ఓం నమ శివాయ, శ్రీమాతే నమః. సర్వేజనా సుఖినో భవంతు. మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి రావాలనుకుంటే కనుక ఒక చిన్న పని చేయండి. మనకి ఒడ్లు కుచ్చులు కింద పెట్టి ఆలయాలు ఏలాడదీస్తారు, పిచ్చుకలు పక్షులు వచ్చి తింటూ ఉంటాయి. అటువంటి ఆ ఒడ్లు ఉన్నటువంటి ధాన్యం ఉన్నటువంటి కుచ్చుని మీ యొక్క సింహద్వారానికి ఇలా పొడుగ్గా, అంటే కట్టెల్లాగా ఒక పొడుగ్గా దండలాగా చేసుకొని తగిలించండి. ఆ ధాన్యం ఉన్నటువంటి ఆ యొక్క ద్వారం దగ్గర అలా తగిలిస్తే కనుక ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. లక్ష్మి కూడా ఎప్పుడు కూడా ఇంట్లో నివాసం ఉంటుంది. అటువంటి ధాన్యాన్ని అలా ఎలాడదీస్తే గుమ్మానికి చాలా మంచిది. అదేవిధంగా మీకు కుదిరితే గుమ్మం ముందు కూడా కూర్చుని ఎలాడదీస్తే పిచ్చుకలు పక్షులు వచ్చి అవి తింటూ ఉంటాయి. వాటి వల్ల చాలా ప్రతిఫలం ఉంటుంది. పాటించండి, మంచి ప్రతిఫలం పొందండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.